Social media ప్రభావంతో కన్నతల్లిని సైతం హత్య చేస్తున్న సంఘటనలు జరగడం ఎంతో బాధాకరమని తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం తెలంగాణ సాంస్కృతిక సారథి నాయకులు కళాంజలి రాజేష్ అన్నారు. కన్నబిడ్డ చేతిలో హతమైన తెలంగాణ సాంస్కృతిక సారథి ఉద్యోగిని అంజలి ఆత్మ శాంతించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్లో అంజలి చిత్రపటానికి తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ తోటి తెలంగాణ ఉద్యమ కళాకారుని అంజలిని కోల్పోవడం తీరని లోటు అన్నారు. యువత సోషల్ మీడియా ప్రభావంతో చెడుదారి పట్టకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే అంజలి కుటుంబ సభ్యులను ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికీ ఎంతో మంది కళాకారులు ఇబ్బందులలో బతుకుతున్నారని వారిని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం నాయకులు దాసు, శ్రీనివాస్, రమేష్ పాల్గొన్నారు.
ఆక్రందనను కూడా తెలియజేస్తూ ఈ కల్చర్ మారాలి, ఈ మార్చాలని ప్రతి తల్లిదండ్రులకు, ప్రతి కుటుంబానికి కూడా మేము విన్నవించుకుంటూ డిమాండ్ చేస్తూ హెచ్చరికలు చేస్తున్నాం. పిల్లలను పిల్లల పట్ల కానీ వాళ్ళు అడిగిందల్లా ఇచ్చి వాళ్ళను అడ్డమైన దారిలో పంపించకుండా సక్రమంగా పెంచాలని కోరుకుంటూ, అంతేకాకుండా చెల్లె అంజలికి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించి ఆమె తెలంగాణలో ఎక్కని వేదిక లేదు, మొక్కని పాట లేదు అన్నట్టుగా ఆమె అన్ని పాటలు పాడింది, అన్ని వేదికలు ఎక్కింది. చిన్న వయసులో ఆమె ఎంత పోరాటం చేయాలనో చేసింది. ఆమె మృతి పట్ల ప్రభుత్వం కూడా ఆలోచించి ఉన్న ఒక్కగానొక్క బిడ్డను అనాథం చేయకుండా ఆమె ఉద్యోగము కారుణ్య నియామకం పట్ల కానీ ఏదన్నా ఒకటి కలిగించి ఆమెకు ఉద్యోగం ఇవ్వాలని సిద్దిపేట తెలంగాణ సాంస్కృతిక సారథి అయిండు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తూ విన్నవించుకుంటున్నాము. ఆర్థిక సాయం కూడా చేసి ఆదుకోవాలి ఒక్కదాన్ని అని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆమెకు పింఛను రాదు, ఏది లేదు, సాంస్కృతిక సారథిలో ఉద్యోగం అన్నట్టే కానీ దీనికి ఏది కూడా లేదు. ఈ విషయంతో తెలుసుకొని మిగతా కళాకారుల పట్ల కూడా ప్రభుత్వం సానుభూతిగా వ్యవహరించి.